Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి చికెన్ ఫ్రైని టేస్టీగా ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. చూస్తుంటేనే నోరూరించేలాగా చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా చేశారంటే చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు ఈ చికెన్ ఫ్రైని. చక్కగా మనం ఉత్త పీసులే చక్కగా తినేసేయచ్చండి, అంత పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక పావు కిలో చికెన్ వరకు తీసుకున్నానండి. తీసుకుని దీన్ని ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు, అలాగే కొంచెం సాల్టు, అలాగే దీంతోపాటు కొంచెం కారం కూడా వేస్తున్నానండి. వేసుకుని ఒకసారి ఇలాగ కలుపుకొని ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ సేపు కొంతసేపు అలాగ సైడ్కి ఉంచుకోవాలండి. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి కొన్ని ధనియాలు తీసుకున్నానండి. వీటితో పాటు కొంచెం దాల్చిన చెక్క, కొన్ని లవంగాలు, అలాగే కొన్ని యాలకులు, అలాగే దీంతో పాటు ఒక బిర్యానీ ఆకు తీసుకున్నానండి. వీటితో పాటు కొన్ని మిరియాలను తీసుకున్నాను. ఇక్కడ ఒక 3-4 వరకు కూడా ఎండుమిర్చిని తీసుకున్నానండి. వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇలాగ కలుపుకుంటూ చక్కగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలాగ అప్పటికప్పుడు మనం మసాలా రెడీ చేసుకుని కనుక ఈ చికెన్ ఫ్రైని చేసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా చాలా బాగుంటుంది రుచి. చూస్తున్నారు కదా, ఇక ఇక్కడ ఫ్రై అయిపోయాయండి. ఇక ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకోవాలి. వీటిని ఒక సైడ్కి పెట్టేసుకొని చల్లారనివ్వాలి కొంతసేపు. ఇక స్టవ్ ఆన్ చేసుకుని ఇక ఇప్పుడు అదే ప్యాన్లోకి నేను ఒక 1.5 కరెక్ట్ వరకు కూడా ఆయిల్ వేసుకున్నాను. ఇక్కడ నేను ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నానండి. వాటిని బాగా సన్నగా కట్ చేసుకున్నాను. ఈ సన్నగా కట్ చేసుకున్న ఈ ఆనియన్ ముక్కలు వేసుకుని ఒకసారి ఇలా కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని మనం ఫ్రై అవ్వనివ్వాలి. ఇంకో సైడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఇప్పుడు మనం అన్నీ ఫ్రై చేసాం కదా, ఇక ఇప్పుడు మనం ఒకసారి గ్రైండ్ చేసుకుంటే ఈ పొడి రెడీ అయిపోయింది. ఇక మనకు దాన్ని ఒక సైడ్కి పెట్టేసుకోవాలండి. అలాగే మనకి ఇక్కడ ఆనియన్స్ ముక్కలు కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి అప్పటికప్పుడు రెడీ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. వేసుకుని ఒకసారి ఇలా కలుపుకుని కొంచెం సేపు ఆ పచ్చివాసన పోయేంత వరకు కూడా కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇక ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా చికెన్, ఇక ఇప్పుడు ఆ చికెన్ ఒకసారి వేసుకుని మొత్తం కూడా ఇలాగా కలుపుకోవాలండి. ఇక ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఒక 5 మినిట్స్ వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలాగ కొంచెం సేపు ఫ్రై అయిపోయిన తర్వాత మరొకసారి కలుపుకొని ఇక ఇప్పుడు దీంట్లోకి ఇక్కడ నేను ఒక 3-4 వరకు కూడా చిల్లీని తీసుకున్నాను, స్లైసెస్గా కట్ చేసుకుని.
ఇక ఇప్పుడు ఆ చిల్లీ వేసుకుని దీంతోపాటు ఇక్కడ నేను కరివేపాకు తీసుకున్నానండి. ఈ కరివేపాకు కూడా వేసుకుని మరొకసారి మొత్తం కూడా కలుపుకోవాలి. ఇలాగ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత చికెన్ ఇక ఇప్పుడు ఇవి వేసుకున్నామనుకోండి, మిర్చి అని కరివేపాకు అని రుచి చాలా బాగుంటుంది. ఇలాగ వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని మరి కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలండి. మరి కొంచెం సేపు అయిన తర్వాత మరొకసారి మూత తీసుకొని ఇక ఇప్పుడు కొంచెం నేను లైట్గా వాటర్ని స్ప్రింకిల్ చేస్తున్నాను. ఎక్కువ వాటర్ తీసుకుంటే మనం చేసే చికెన్ ఫ్రై టేస్టీగా ఉండదండి. ఇలాగ కొంచెం లైట్గా వాటర్ని స్ప్రింకిల్ చేసుకుని ఒకసారి ఇలాగ కలుపుకొని మనం మూత పెట్టేసుకొని చక్కగా ముక్క ఉడికేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. మరి కొంచెం సేపు అయిన తర్వాత మరొకసారి మూత తీసుకుని చూసుకున్నాం అనుకోండి, చక్కగా మన ఎమ్మి ఎమ్మిగా చికెన్ రెడీ అయిపోయిందండి. ఇక ఇప్పుడు మనం రెడీ చేసుకున్నాం కదా మసాలా, ఇక ఆ మసాలా పొడి వేసుకొని ఒకసారి కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని జస్ట్ ఇంకెలాగా మనం కొత్తిమీరని కట్ చేసుకొని వేసుకొని ఒకసారి కలుపుకొని ఇక స్టవ్ ఆపేసుకొని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో రుచిగా ఉండే మన చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. చక్కగా ఇలాగ మనం మసాలాలు అప్పటికప్పుడు రెడీ చేసి చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.